CiniVruksham ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. వెండితెర ఒక రంగుల కళ, చిత్రసీమ ఒక విచిత్ర సీమ. ఈ సినిమా వెలుతురు అనేది ఎప్పుడూ వెలుగుతున్నటువంటి మహోత్తరమైన జ్వాల వంటిది. ఆ జ్వాల వెలుతురులో వెండితెర మీద వెలిగేవారు కొందరైతే, ఆ జ్వాల వేడిలో శలభాల్లాగా మాడిపోయేవారు మరి ఎంతో మంది. ఇప్పుడు మనము మాట్లాడుకోబోతున్న ఈ ప్రముఖుడి గురించి చెప్పుకోవాలంటే, నిండైన విగ్రహం, చాలా పటుత్వమైన వాక్పటిత కలిగిన వ్యక్తి, తెలుగు తెరకు కొత్త నిర్వచనం చెప్పిన, కేవలం కనుబొమ్మల్లాంటి కనులతో అదో రకమైనటువంటి హాస్యంతో నటనను పండించగల మహానటుడు. ఈ ప్రత్యేకతలన్నీ ఆయన సొంత సంతకాలు. ఈయనను అందరూ దుష్ట నట చక్రవర్తి అని అంటారు. అంటే దుష్టమైనటువంటి పాత్రల్లో చక్రవర్తి లాంటి వాడు అని. ఈయన సినిమా రంగంలో కొనసాగింది 45 సంవత్సరంలో సినిమా రంగంలో ఆయన కొనసాగారు. ఈయన ప్రభ వెలిగింది 1953 నుంచి 1978 సంవత్సరం వరకు. ఈ 25 సంవత్సరాల్లో ఒక వెలుగు వెలిగిన దుష్టనట చక్రవర్తి అయినటువంటి ఈయన ఎంతో పేరు ప్రఖ్యాతలు, ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నారు. అన్ని పాత్రలు వేసిన కూడా జానపద చిత్రంలో ఆయన వేసినటువంటి ముద్ర ఎప్పటికీ ఎవ్వరూ చెరపలేనిది. ఆ స్థానాన్ని కూడా ఇప్పటి వరకు ఎవ్వరూ చేరుకోలేరు. ఆ కాలంలో జానపద చిత్రాలు చాలా వస్తున్నటువంటి సమయంలో హీరో కాంతారావు అయినా ఎన్టీఆర్ అయినా వీరి పక్కన విలన్ మాత్రం ఈయనే. అంటే ఏ హీరో నటించినా కూడా అందులో తప్పకుండా విలన్ పాత్ర ఈయన వేయాల్సిందే. వందలాది చిత్రాల్లో విలన్గా నటించి తర్వాత హాస్య పాత్రలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించి మెప్పించినటువంటి ఒక చక్రవర్తి. ఈయన గురించి చెప్పాలంటే ఒక హాలీవుడ్ సినిమాలో మొట్టమొదటిసారిగా నటించిన తెలుగు నటుడు ఈయన మాత్రమే.
ఈయన బాగా వెలుగిందిన ఈయన బాగా నటిస్తున్న రోజుల్లో ఒక్క వెలుగు వెలిగిన సమయంలో ఈయన బంగళాలు, కార్లు, చాలా కీర్తి ప్రతిష్టలు, దాన ధర్మాలు చేయడం, సినిమా పంపిణీలు చేయడం, చాలా రకాలుగా డబ్బు సంపాదించడం జరిగింది. ఈయన 1993 ప్రాంతానికి వస్తే అమీర్పేటలో రూపీ అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవారు. కుడికాలును కోల్పోయి మంచం మీద అతి దీనంగా పడుకున్న వ్యక్తి. ఆయన చుట్టూ మందుల సీసాలు, ఎవరో వస్తారని, ఏదో మేలు చేస్తారని ఎదురు చూపులతో వచ్చేవారు పోయేవారితో మాట్లాడుతూ తన జరిగిపోయిన విషయాలను చెబుతూ ఉండేవారు. ఆయన జీవితంలోని చిట్ట చివరి కోణం ఈ సన్నివేశం. ఈయనే రాజనాల కాళేశ్వరరావు. రాజనాల ఈ పేరొక్కటి చాలండి. రాజనాల కాళేశ్వరరావు, రాజనాల కల్లయ్య ఈయన పేర్లు. ఈయన జానపద చిత్రాల్లో ఏ చిత్రంలో అనైనా విలక్షణమైన నటనతో బాగా అందరినీ ఆకట్టుకునేవాడు. ఈయన పేరులోనే రాజసాన్ని నింపుకున్న రాజనాల విలనిజంలో కానీ దుష్ట పాత్రలు చేయడంలో కానీ రాజసాన్ని, అంతులేని పౌరుషాన్ని విలక్షణమైన నటనతో చూపించేవారు. రాజనాల కాళేశ్వరరావు, రాజనాల కల్లయ్య 1928వ సంవత్సరం జనవరి 28న జన్మించారు. వీరి తండ్రి గారు వెంకట నారాయణ గారు, తల్లి పేరు సుబ్బమ్మ గారు. వీరిది చాలా పెద్ద కుటుంబం అండి. 5 అమ్మాయిలు, 4 అబ్బాయిలు. ఆ నలుగురు అబ్బాయిల్లో రెండవ వాడు రాజనాల గారు. ఈయన ఎలిమెంటరీ స్కూల్ చదువుకున్నది కావల్లో ఎలిమెంటరీ స్కూల్ విద్యాభ్యాసం చేశారు. రాజనాల కల్లయ్య సినిమా రంగంలోకి రాకముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ నాటకాల్లో పాత్రలు వేసి అలరించేవారు. అంటే నాటకాల్లో పాత్రలు వేస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, లంచగొండితనాన్ని ఎత్తి చూపించేవాడు.
రాజనాల గారి ప్రవర్తనను చూసి పై అధికారులు ఇతరు ఇలాగే చేసినట్లయితే ఇతన్ని సస్పెన్షన్ చేయాలి అని చెప్పి కోప్పడ్డారు. అంతలోనే రాజనాల లక్ష్మీ కుమార్ రెడ్డి అనే స్నేహితుడితో నాటకాలు వేస్తూ ఉన్నప్పుడు లక్ష్మీ కుమార్ రెడ్డి పరిచయంతో మద్రాసు వెళ్ళడం అంటూ జరిగింది. అయితే హెచ్ఎం రెడ్డి గారు సినిమా నిర్మాణం చేపట్టిన తర్వాత కొత్త నటీమణులకు, నటీనటులకు అవకాశాలు ఇవ్వడానికి ఒక పేపర్ ప్రకటన ఇవ్వడంతో కాంతారావు మరియు రాజనాల గారు ఇద్దరు వెళ్ళడం జరిగింది. ఇద్దరిలోనూ ఎవరిని కథానాయకుడుగా తీసుకోవాలి, ఎవరిని ప్రతినాయకుడుగా తీసుకో పడ్డారు. అయితే లక్ష్మీ కుమార్ రెడ్డి గారు రాజనాల స్నేహితుడు. అతడు హెచ్ఎం రెడ్డి గారి దగ్గర వారి ఆఫీస్లో పనిచేస్తూ ఉండగా మరి పేపర్ ప్రకటనతో రాజనాల గారు కూడా వచ్చి కలవడంతో లక్ష్మీ కుమార్ రెడ్డి గారు రాజనాల గారిని రికమెండేషన్, మా మిత్రుడు సహ ఉద్యోగి, చాలా నాటకాలు వేశాం, ఇతనికి ఏదైనా అవకాశం ఇవ్వండి అని హెచ్ఎం రెడ్డి గారికి కోరడం అయింది. 1951 ఆగస్టులో రాజనాల గారు వారు నటించినటువంటి ఈ నాటకాల్లో ఉన్న ఫోటోలు మరియు స్టిల్స్ తీసుకొచ్చి హెచ్ఎం రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే హెచ్ఎం రెడ్డి గారు రాజనాల గారిని, ఏమప్ప సినిమాలో నటించాలని వచ్చావా అని అడిగారు. లేదండి, ఏదో మిమ్మల్ని చూసి పోవడానికి వచ్చాను అని రాజనాల గారు తెలివిగా సమాధానం ఇవ్వడంతో హెచ్ఎం రెడ్డి గారు, అమ్మా చాలా బాగానే చెప్తున్నావే సమాధానం అన్నారు. హెచ్ఎం రెడ్డి గారు రాజనాల గారి ఆ ఫోటోలు తీసుకొని, సెప్టెంబర్లో నేను మీకు అందరికీ ఒక టెస్ట్ పెడుతున్నాను, అందులో మీరు అందరూ పాల్గొనండి, అందులో అవకాశం ఇస్తాను గెలిచిన వారికి, మాకు ఆ పాత్రకు సరిపోయిన వారికి అని చెప్పాడు. అయితే రాజనాల గారు, నేను అందరినీ కలవడానికి కాదండి, మా మిత్రుడు చెప్పాడు, మీరు పేపర్ ప్రకటన చూసి వచ్చాను, నేను అసలు నటనకు పనికొస్తానా లేదా చెప్పండి, పనికొస్తానంటే మీరు రాసే ఉత్తరాన్ని కొరకు ఎదురు చూస్తాను, లేకుంటే నా పనులు నేను చేసుకోగలను అని గట్టిగా చెప్పేశాడు.
అంతలోనే హెచ్ఎం రెడ్డి గారు, లేదండి మీరు తప్పకుండా సినిమా రంగానికి పనికొస్తారు, మీకు తప్పకుండా నేను వేషం ఇస్తాను అని చెప్పాడు. అయితే రాజనాల గారిని చాలామంది అడిగారు, హెచ్ఎం రెడ్డి గారితో మాట్లాడాలంటే చాలామంది భయపడతారండి, మరి మీతో హెచ్ఎం రెడ్డి గారు ఇంత క్లోజ్గా ఫ్రీగా మాట్లాడుతున్నారు ఎలాగని అందరూ రాజనాల గారిని అడగడం జరిగింది. దానికి రాజనాల గారు, ఏమీ లేదండి, నాకు సంఖ్యాశాస్త్రం వచ్చు, మరి హెచ్ఎం రెడ్డి గారికి కూడా సంఖ్యాశాస్త్రం వచ్చు, మా ఇద్దరి మధ్యలో ఏదో అదృష్ట సంఖ్యలేవో కలిసినట్లున్నాయి, అందుకే వారు అలా సమాధానం చెప్పారని రాజనాల గారు అన్నారు. అయితే 1951 ఆగస్టులో రాజనాల గారు తిరిగి నెల్లూరు వెళ్ళిపోయారు. అయితే రాజనాల గారు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు వేచి చూశారు. ఎలాంటి జవాబు ఉత్తరం రాలేదు హెచ్ఎం రెడ్డి గారి నుంచి. మరి డిసెంబర్లో 20 తారీఖులో మీరు ఇమీడియట్లీ రండి, ఈ మీకు పాత్ర గురించి ఏది ఇయ్యాలి అని హెచ్ఎం రెడ్డి గారు చెప్తారు అని రాజనాల గారికి టెలిగ్రామ్ అందింది. ఆ విధంగా 1950 డిసెంబర్ 30న హెచ్ఎం రెడ్డి గారిని రాజనాల గారు వచ్చి కలుసుకున్నారు. జనవరి 3న మేకప్ టెస్ట్ జరిగింది. అంటే రాజనాల గారు పుట్టిన నెల రోజులో అదే రోజు వీరికి ఫోటో తీయడం, మేకప్ వేసి ఫోటోలు తీయడం అంటూ జరిగింది. తర్వాత ఆ మేకప్ టెస్ట్ చేసిన తర్వాత రాజనాల గారికి మీకు సెలెక్ట్ అయ్యే అబ్బాయి అని చెప్పారు. దేనికి, ఏ వేషానికంటే ప్రతి నాయకుడి పాత్రకు, అంటే విలన్ వేషానికి నువ్వు సెలెక్ట్ అయ్యావని చెప్పారు. తర్వాత ఆ సినిమాకు విలన్గా రాజనాల గారు ఫిక్స్ అయిపోయారు. సినిమా టైటిల్స్ వేసే ముందుగా రాజనాల పేరు వేసిన తర్వాత కాంతారావు గారి పేరు వేయడం జరిగింది.
అయితే ప్రతి నాయకుడైన రాజనాల పేరు ముందు వేసి హీరో పేరు కాంతారావు పేరు తర్వాత వేసినందుకు అందరూ రాజనాలను కాంతారావు అనుకునేవారు, కాంతారావును రాజనాల అనుకునేవారు. ఇలా చాలా రోజుల వరకు రాజనాల ఎవరో కాంతారావు ఎవరో కొంచెం తెలియని పరిస్థితిలో ప్రేక్షకులు ఉండేవారు. అయితే ఆ సినిమా విడుదలైన తర్వాత చాలా పెద్దగా నడవలేదు, పూర్తిగా తక్కువ స్థాయిలో నడవలేదు, మంచి స్థాయిలోనే నడవడంతో అందులో రాజనాల గారికి చాలా మంచి పేరు రావడం, రాజనాల గారు వెనుదిరిగి చూసుకోలేనంతగా బిజీ అయిపోయారు ఆ సినిమాతో. అయితే హెచ్ఎం రెడ్డి గారితో ఉన్న కాంట్రాక్ట్ ప్రకారము ప్రతి నెలకు 250 రూపాయలు పారితోషికంతో 3 సంవత్సరములు చేయడం జరిగింది. అంటే ప్రతిజ్ఞ సినిమా విడుదలయ్యేంత వరకు వీరు మన హెచ్ఎం రెడ్డి గారి దగ్గరే పనిచేయడం జరిగింది. చాలా అవకాశాలు వచ్చినా కూడా వీరు నటించలేదు. ఇక 53 నుంచి వీరి ప్రభ 25 సంవత్సరాలు మహా అద్భుతంగా సాగింది. ఒక 10 సంవత్సరాల ముందుకు వెళ్ళి రాజనాల గారి సినీ జీవితం ఒకసారి పరిశీలించుదాం. ఆయన సినీ రంగ ప్రవేశం చేసిన 1953 నుంచి 1963 వరకు రాజనాల గారు దాదాపుగా 150 సినిమాలు నటించారు. అంటే సంవత్సరానికి 13, 12 సినిమాలు చొప్పున నటించి మెప్పించారు. అంటే అంత బిజీగా ఉండేవారు. అందులో తెలుగు సినిమాలు, కన్నడ సినిమాలు, తమిళ సినిమాలు కూడా ఉన్నాయి. అంటే 3 భాషల్లో వాడు ఎడతెరిపి లేకుండా నటిస్తూనే ఉండేవారు. వీరు నటిస్తునేటప్పుడే రాజనాల కల్లయ్య ఎన్టీఆర్ రామారావు గారితో వద్దంటే డబ్బు సినిమాలో నటించడానికి అవకాశం వచ్చింది. మరి వద్దంటే డబ్బులో రాజనాల గారు వయసుకు మీరిన పాత్ర, అంటే ఎన్టీ రామారావు గారికి మామ పాత్రలో వేయడం జరిగింది. ఇందులో విచిత్రం ఏంటంటే అప్పుడు ఆయన వయసు 25 సంవత్సరాలు. ఆయన పోషించిన పాత్ర వృద్ధ జమీందారు పాత్ర. అంటే ఎన్టీ రామారావు గారికి మామ వేషం, ముదుసలి వేషం వేయడం ఒక విలక్షణమైన పాత్ర అది. ఈ సినిమాతో రామారావు గారితో బాగా పరిచయం ఏర్పడి పిల్లనిచ్చినటువంటి మామ పాత్ర వేసినందుకు రామారావు గారు చివరి వరకు మామాజీ అంటూనే రాజనాల గారిని పిలుస్తూ ఉండేవారట. ఇక ఎన్టీ రామారావు గారు తీసిన చాలా సినిమాల్లో సొంత ఎన్ఏటి పిక్చర్స్లో ఏ సినిమా తీసినా కూడా ఆ పాత్రకు మామాజీని పిలవండి అని ఎన్టీ రామారావు గారు తప్పకుండా రాజనాలకు ఆ పాత్ర ఇచ్చేవారట.
ఇక 1955లో వచ్చిన జయ సినిమాలో ఎన్టీ రామారావు గారుతో వారు కత్తి యుద్ధం చేయడం, ఎన్టీ రామారావు కత్తి యుద్ధం బాగా నేర్చుకోవడం ఈ సినిమాతోనే ప్రారంభించారట. ఇక ఎన్టీ రామారావు గారికి రాజనాల గారికి వ్యక్తిగతంగా చాలా బాగా మంచి పరిచయం ఉండేదట. ఆ రోజుల్లోనే రాజనాల గారికి మ్యారిస్ మైహోన్ అని ఒక కారు ఉండేదట. దాని నెంబరు MDO 1524. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు రాజనాలను వెలిసి కలవడం, రాజనాల గారి కుటుంబాన్ని వారి ఇంటికి ఆహ్వానించడం, భోజనానికి ఆహ్వానించడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవారట. ఆ మొట్టమొదటి రోజుల్లోనే రామారావు గారికి రాజనాల గారికి మంచి అనుబంధం, ఆప్యాయత ఉండేదట. మీకు ఇంకొక విషయం చెప్పాలండి. 1958లో రాజనాల గారు సినిమా శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం అని సినిమా వచ్చింది. అయితే శ్రీకృష్ణాంజనేయ యుద్ధంలో ఆంజనేయుడి పాత్రకు ఎవరిని వేయాలి అని నిర్మాత చాలా మందిని టెస్ట్ చేసి చూసినా ఎవరు నచ్చకపోవడంతో ఎవరిని ఆంజనేయ పాత్రకు వేయాలి అంటే జంధ్యాల గౌరీనాథ శాస్త్రి గారు రాజనాల పేరును సూచించడం జరిగింది. అయితే ఎంతమంది వారించినా కూడా రాజనాల గారికి ఆంజనేయ పాత్ర ఇవ్వడం జరిగింది. కానీ రాజనాల గారికి చాలా మంది చెప్పారట, ఆ పాత్ర వేసిన వాళ్ళు చాలా రోజులు బతకరండి, చనిపోతారు, వద్దని చెప్పినా కూడా రాజనాల గారు ఎంతో పట్టు పట్టి ఆ పాత్ర వేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు, చిట్ట చివరి వరకు ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉండేవారు. రాజనాల గారు మొట్టమొదటిసారిగా హాలీవుడ్ సినిమాలో నటించడం జరిగింది. 1966లో విడుదలైన ఈ ఆంగ్ల చిత్రం మాయా the magnificent అనే ఒక ఆంగ్ల చిత్రం. ఇక రికార్డుల ప్రకారం చెప్పాలనుకుంటే హాలీవుడ్లో నటించిన మొట్టమొదటి తెలుగు నటుడు రాజనాలనే చెప్పొచ్చు. రాజనాల గారి ప్రభ వెలిగిపోతుంది. నిర్మాతలందరూ క్యూ కట్టి వెళ్ళేవారు. ఆ రోజుల్లో కాంతారావు, ఎన్టీఆర్ సినిమాలు వస్తున్నాయి అంటే పోస్టర్ పైన రాజనాల బొమ్మను చూసి ఎంతోమంది ప్రేక్షకులు సినిమా థియేటర్కు వచ్చేవారు.
ఏ సినిమాలో అయినా కత్తి యుద్ధం చేయాలంటే ఒక్క రాజనాల గారు మాత్రమే అద్భుతంగా పోషించేవారు. అటు కాంతారావు, ఇటు రాజనాల, అటు ఎన్టీఆర్, ఇటు రాజనాల, ఇలా వీరి కాంబినేషన్ బ్రహ్మాండంగా కొనసాగింది. రాజనాల గారికి సంఖ్యాశాస్త్రంతో పాటు హస్త సాముద్రిక శాస్త్రం కూడా బాగా వచ్చిండేది. అంటే చాలామందికి హస్త సాముద్రిక చూసి చాలా సరి అయినటువంటి జోస్యం చెప్పేవారు. అయితే రాజనాల గారు చెప్పేవాడట, ఎప్పుడు మన జాతకాన్ని మనం చూసుకోకూడదు, భయమేస్తుంది అని చెప్పేవారట. ఎదుటివారి జాతకాన్ని చెప్పాలి అని అనేవారట. రాజనాల గారి దగ్గర లక్షలాది రూపాయలు విలువ చేసేటటువంటి గ్రంథాలయం ఉండేదట. ఎన్నో వేల పుస్తకాలు ఉండేవట. ఆ పుస్తకాల గురించి శ్రీశ్రీ గారు కూడా వెళ్ళి కలిసి వచ్చేవారట. అయితే రాజనాల గారిని ఒక జర్నలిస్టు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు రాజనాల గారు వారి సంతానం గురించి ఇలా చెప్పారు. పెద్దమ్మాయి నళిని డాక్టర్ అవుతుందట, చిన్నబ్బాయి కులవర్ధన్ పైలట్ అవుతాడట అని చెప్పేవాడు. చిన్నమ్మాయి టీచర్ అవుతుందట అని చెప్పేవాడు. చిట్ట చివరి అబ్బాయి కాళీచరణ్ సినిమా హీరో అవుతాడని జర్నలిస్టుకు రాజనాల గారు చెప్పేవారు. అయితే ఎన్నో ఆశలు పెట్టుకున్నారు పిల్లల పట్ల, మగ పిల్లల పట్ల. అయితే ఇంటర్వ్యూ జరిగిన 18 సంవత్సరాలకు తారుమారయ్యాయి రాజనాల గారి ఆశలు. అసలు ఏమైందంటే 1969లో రాజనాల గారు ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి ఆయన భార్య చనిపోవడం జరిగింది. రాజనాల గారు మానసికంగా శారీరకంగా చాలా దెబ్బతిన్నారండి. దాంతోపాటు రాజనాల గారు సినిమాల్లో నటించడం తగ్గిపోవడం, వారి శరీరం కూడా సహకరించకపోవడం జరిగింది. అయితే ఎన్టీ రామారావు గారు నిర్మిస్తున్న తన సొంత సినిమాల్లో మాత్రం రాజనాల గారికి వేషాలు ఇస్తూ ఉన్నారు.
అయితే రాజనాల గారు భీమాంజనేయం అనే సినిమా నిర్మించాలనుకున్నారు. కానీ అప్పటికే వారు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆర్థిక పరంగా చిక్కులు రావడంతో నిర్మించలేకపోయారు. సినిమా అవకాశాలు తగ్గాయి, ఆస్తులన్నీ అప్పులు పెరిగాయి, ఉన్న ఆస్తులు అమ్మేయడం, కార్లు బంగారాలు అన్నీ వెళ్ళిపోవడం జరిగింది. ఎంతోమంది నిర్మాతలు వారి ముందు చేతులు కట్టుకొని నిలబడినటువంటి నిర్మాతలు ఎవరు కూడా చివరకు ఆయనను చూసే దుస్థితి కూడా లేకుండా పోయింది. అయితే రాజనాల గారికి ఇంకొక దుస్సంఘటన 1984లో వారి పెద్దబ్బాయి కులవర్ధన్ మూర్ఛ వ్యాధితో చనిపోవడం జరిగింది. అయితే వీరి రెండో అబ్బాయి హీరో అవుతాడని చెప్పారు కదా, కాళీచరణ్ బొంబాయి వెళ్ళొస్తానని చెప్పి మరి ఇంతవరకు తిరిగి రాకపోవడంతో రాజనాల గారు ఎంత ప్రయత్నం చేసినా వారి అబ్బాయి తిరిగి రాలేదు. దాంతో బాగా కృంగిపోయారు. రాజనాల గారు ఇచ్చిన చివరి ఇంటర్వ్యూలో ఈ విషయాలు చెప్పారు. మొదటి అబ్బాయి మూర్ఛ వ్యాధితో చనిపోయాడు, రెండో అబ్బాయి బొంబాయి వెళ్తానని అటే వెళ్ళిపోయాడు అని. వారు ఎంతో తీవ్రమైన మనోవేదనతో చాలా బాధలు అనుభవిస్తూ ఉండేవారు. అయితే అదే సమయంలో జానపద చిత్రాలు తగ్గడము, సాంఘిక చిత్రాలు పెరగడము, కొత్త వారు వచ్చేయడము, దాంతో రాజనాల గారికి వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక మద్రాసులో ఉన్నటువంటి వారి బంగాళాలు అన్నీ అమ్మివేసి అక్కడ అవకాశాలు లేవు, ఆరోగ్యం సహకరించట్లేదు కాబట్టి రెండో వివాహం చేసుకున్నటువంటి ద్వితీయ కలత్రంతో వీరు హైదరాబాద్కు మకాం మార్చేశారు రాజనాల గారు. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత అమీర్పేటలో రూబీ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్లో అద్దెకు ఉండేవారు రాజనాల గారు. అయితే ఆయన తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంతో ఉన్న వారిని సినిమా రంగానికి చెందిన చాలా మంది ప్రముఖులు ఆదుకోవడం, ఇక వారి అభిమానులు ఆదుకోవడం, చాలా మంది చాలా రకాలుగా వారికి సహకారం సహాయం చేశారు. వారి సహకారంతో వారు జీవిస్తూ చిన్న చిన్న వేషాలు వేయడానికి ప్రయత్నం చేస్తుండేవారు రాజనాల. వీరిని ఎంతో అభిమానించే ఎస్వి కృష్ణారెడ్డి వీరి చిత్రం నెంబర్ 1 సినిమాలో రాజనాల గారిని నాగభూషణం గారికి ఇద్దరికి పాత్ర ఇవ్వడం జరిగింది.
అయితే 1994లో కృష్ణ నిర్మించిన తెలుగు వీర లేవర సినిమాలో రూదర్ఫర్డ్ లాంటి క్యారెక్టర్ను సృష్టించి రాజనాల గారితో నటింపజేశారు కృష్ణ గారు. అందులో ఓ సన్నివేశంలో రాజనాల గారి కాలుకు వేలుకు దెబ్బ తగిలి అది సెప్టిక్గా మారింది. కాలు వేలుకు తగిలిన ఆ దెబ్బతో కాలంతా ఇన్ఫెక్షన్ సోకి ఆ కాలు తీసివేయడం జరిగింది రాజనాల గారికి. రాజనాల గారు చాలామంది సన్మానించారు, చిన్న చిన్న పాత్రలు వేయించారు. అయితే ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు, నేను ఒకప్పుడు హరిశ్చంద్ర పాత్రలో వీరబాహుడి పాత్ర వేశాను, ఇప్పుడు కాటికాపరిలాగా మిగిలిపోయాను. అప్పట్లో నువ్వు వచ్చి చూడాల్సింది నా వెలుగు, నా ప్రభ ఎంత పెద్దగా ఉండేదో, నా ముందు ఎంతమంది నిలబడేవారు, నేను ఎన్ని సినిమాల్లో నటించేవారిని, ఎన్ని గృహాలు, ఎన్ని కార్లు నాకు ఉండేవో మీకు తెలిసేది. ఇక రాజనాల గారు నిరాశ, నిస్పృహ, అనారోగ్యం, ఆర్థిక బాధలతో 1998 మేలో వారు చనిపోవడం జరిగింది. అంటే చిత్రసీమ విచిత్రసీమ అన్నట్లుగా ఎవరు ఎన్ని రోజులు వెలిగిపోతారో, మరి ఎంత ధనం కూడగట్టుకుంటారో, చివరి వరకు ఆ ధనాన్ని కాపాడుకుంటారా లేదా, అవకాశాలు వస్తాయా రావా, చివరికి ఏమీ లేకుండా ఇలా ఒంటరిగా చనిపోవడం చాలా దురదృష్టకరం.